విరాజ్ తనని బెడ్రూమ్కి తీసుకువచ్చాక ఆమె మణికట్టు చుట్టూ ఉన్న పట్టుని సడలించాడు. దాంతో మొత్తానికి ఆమె తన చెయ్యి వెనక్కి లాక్కోగలిగింది. నేను భరించలేను, దయచేసి నన్ను ఒంటరిగా వదిలేయండి ఆమె అరిచింది, అతడిని ఆమె వైపు నమ్మశక్యముగా చూసేలా చేస్తూ. ఏమంటున్నావు? వింతగా అడిగాడు వైషు మాటలకు అర్థం కాక. విరాజ్ అయోమయంగా తన వైపు చూస్తున్నాడు. ఆమెకు పిచ్చెక్కిపోతుంది సహనం కోల్పోయి. అతడు సారన్న విషయమే పక్కన పెట్టేసింది. నీకు అర్థం కావట్లేదా? నీకు అర్థం కావట్లేదా? నిన్ను చూస్తుంటేనే నా ఒళ్ళంతా వణుకు వస్తుంది. వచ్చి ఒక్కరోజు కూడా పూర్తిగా అవ్వలేదు. నాకు చుక్కలు చూపిస్తున్నావు నువ్వు అనువనువు. ఇంత డేంజర్గా ఉన్నావేంటి? నా మానాన్ని నన్ను వదిలే ప్లీజ్. నువ్వు నా మీద క్రూరమైన వ్యామోహంతో ఉన్నావు. అతడు ఆమె వైపు ఆశ్చర్యముగా చూశాడు, ఆమె ఏదో పిచ్చిది అన్నట్టు. ఇంత తింగరదానివేంటే నువ్వు? నీకు నా లవ్ నా చేతుల్లో కనిపించడం లేదా? లవ్ అన్న మాట అతని నోటి నుంచి విన్న ఆమెకు ఒక్క సెకండ్ మైండ్ పనిచేయలేదు. దీనిని లవ్ అంటున్నాడేంటి అని ఆశ్చర్యపోయింది. ఏంటి లవ్ నా? దీనిని ఎవరైనా లవ్ అంటారా? నువ్వు చేసేది లవ్ కానే కాదు అని గొంతు పెద్దది చేసింది సీరియస్ అవుతూ. కానీ అప్పటికే అతను కోపం తెచ్చుకోకుండా సాధారణంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ ఆమె అతడిని వ్యతిరేకిస్తుంటే తను విసిగిపోయి అరిచాడిక. స్టాప్ the nonsense, అర్థం లేని మాటలు మాట్లాడకు అని అతడు అరిచిన ఆమె వినలేదు, తల అడ్డంగా ఊపుతూ. లేదు లేదు లేదు, నేను మాట్లాడే ప్రతి మాటకు అర్థం ఉంది. నేను ఇక్కడ పని చేయలేను. నీతో కలిసి ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండలేను. మనుషులు ఉండే చోటులా ఉందా ఇది? నన్ను ఏదో సెల్లో పడేసినట్టుంది. విరాజ్ ఆమె గొంతులోంచి ఇంకొక మాట రాకముందే తన మీద విపరీతమైన కోపంతో ఆమె గొంతును పట్టుకుని బిగించాడు. ఇప్పుడు నువ్వు నోరు మూస్తావా, లేక నేను నిన్నిప్పుడు ఫోర్స్ చేయాలా? మొట్టమొదటిసారి అంత కోపాన్ని అతడు అంత దగ్గరగా చూసి ఆమె చాలా భయపడింది. అతడి యొక్క వార్నింగ్కి ఆమె రెండు కళ్ళల్లో కన్నీరు ముంచుకొచ్చాయి. ఒక్క క్షణంలో నిశ్శబ్దం అయిపోయిన ఆమెను తన కన్నీళ్లతో చూసి అతడు ఫ్రస్ట్రేషన్తో ఊగిపోతూ ఆమె మెడను పట్టుకున్నాడు. అప్పటికని గ్రహించి వెంటనే ఆమె మెడను వదిలేశాడు. అసలు అతడికి ఆమెను హర్ట్ చేయాలన్న ఉద్దేశం లేదు. కానీ ఆమె ఎంత చెప్పిన మాట వినకపోయేసరికి అతడికి టెంపర్ లేచి ఇంకా ఆమె గొంతు పట్టుకున్నాడు. నిజంగా ఇప్పటికి వచ్చి ఒక్కరు కూడా అంతలా ఎవరూ మాట్లాడలేదు. కనీసం అతడిని వ్యతిరేకంగా మాట్లాడాలి అన్న ఆలోచన వచ్చినా సరే విరాజ్ అందరిలాగా మామూలుగా మాట్లాడు, కేవలం హింసతోనే మొదలు పెడతాడు. చూడు వైషు, నిన్ను బాధ పెట్టాలన్న ఉద్దేశమే లేదు నాకు. నేను కోపంగా ఉంటే ఆ కోపంలో నేను ఏదైనా చేస్తాను, అండ్ దానిలో ఎటువంటి సందేహం ఉండదు.
నువ్వు నాతో ఉండాలి, ఉండి తీరాలి. మళ్ళీ నువ్వు లేదు కాదు అంటే ఆ తర్వాత క్షణం జరిగే పరిణామాలకి నువ్వు తట్టుకోలేవు, జాగ్రత్త. విరాజ్ తన డేంజరస్ కళ్ళతో ఆమె కళ్ళలోకి చూస్తూ చెప్పగా అతని చూపుల కిందనే ఆమె వణికిపోతూ మౌనముగా ఉండిపోయింది. అతడు కూడా ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. ఆమె తన చేతులను నలుపుకుంటూ లోతైన శ్వాస తీసుకుంటూ ఇబ్బంది పడుతూ ఉండగా విరాజ్ అప్పటికే ఏదో ఆకలితో ఉన్నవాడిలా తన్నే చూస్తున్నాడు. రూమ్ అంతా చల్లని గాలితో విండోస్ నుంచి వీస్తుండగా అతడు ఒక అడుగు ముందుకు వేసి ఆమెకు దగ్గరగా వచ్చి ఆమె గడ్డమును పట్టుకుని ఆమెను నెమ్మదిగా ఆమె ముఖాన్ని తన వైపు లాక్కున్నాడు. ఆమె గుటక వేసింది అతడి స్పర్శకు. నేను మళ్ళీ చెప్తున్నాను వైషు, నువ్వు నా దానివి, నువ్వు దీనికి ఒప్పుకోవాలి. లేకపోతే నువ్వు ఒప్పుకునే వరకు నేను నిన్ను అంత ఈజీగా వదిలిపెట్టను అని చాలా అగ్రెసివ్గా వార్న్ చేశాడు. ప్లీజ్ నో సార్, అతడు కళ్ళతో ఆమెను సైలెంట్ చేశాడు. నేను ఏదైనా అన్నప్పుడు ఓకే లేదా ఎస్ అనే చెప్పాలి. ఆమె మౌనంగా ఉండిపోయింది, అతడికి అవేం చెప్పడం ఇష్టం లేక. ఇప్పుడు నువ్వు ఓకే చెప్తావా లేక నిన్ను ఓకే చెప్పలేదనే చేయమంటావా? ఆమె అతడిని టెన్షన్గా చూసింది. ఓకే సార్ అని అంది వెంటనే. గట్టిగా చెప్పు అని ఆర్డర్ వేశాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. ఓకే సార్ ఆమె అయిష్టంగా చెప్తున్నప్పుడు ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ ఆమె వాటిని బాధగా ఆపుకుంది. దానికి విరాజ్ మొత్తానికి తృప్తి చెందాడు. ఆమెను ఒప్పించగలిగాడు కావున మాటలతోని. నాకు తెలుసు నువ్వు ఒప్పుకుంటావని. ఈ విరాజ్ ఎవరు నో చెప్పే ధైర్యం చేయలేదు ఇప్పటి వరకు, కానీ నువ్వు చేశావు. నేను కావాలంటే నేను ఏదైనా చేయొచ్చు కోపంతో, కానీ అంత దూరం వెళ్లాల్సిన అవసరం లేదు, నువ్వు నా దగ్గర ఉన్నంతసేపు అని చిరునవ్వుతో అన్నాడు. ఆమె తిరిగి ఏమీ మాట్లాడలేదు, మౌనంగానే కిందకు చూస్తుండిపోయింది కన్నీళ్ళు ఆపుకుంటూ. ఇప్పటికే ఆలస్యమైంది, స్నానం చేసిరా, నేను వెయిట్ చేస్తాను అని చాలా కూల్గా అన్నాడు. కానీ ఆమె కళ్ళను పెద్దగా చేసి అతడిని టెన్షన్గా చూసింది. కానీ అతడు అదేమీ పట్టనట్టుగా ఉన్నాడు. ఆమె అక్కడ నుండి తన రూమ్కి వెళ్ళడానికి అడుగులు వేయబోతుండగా అతడు ఆమెను ఆపాడు ఇలా అడుగుతూ, ఎక్కడికి? స్నానం చేయడానికి నా రూమ్కి అని మామూలుగా చెప్పింది. ఇక మీదట అది నీ రూమ్ కాదు, ఇదే నీ రూమ్ కూడా. వెంటనే లగేజ్ని మన రూమ్కి షిఫ్ట్ చేయిస్తాను. ఇక మీదట నువ్వు నేను కలిసి ఒకే రూమ్లో ఉండబోతున్నాం అని అతడు అంటూ ఉంటే ఆమె కళ్ళు నోరు పెద్దగా తెరుచుకున్నాయి. అలా ఎలా ఆమె అతడితో రూమ్లో ఉండాలి అని భయపడుతూ. తనకి బాగా తెలుసు అతనితో ఒంటరిగా రూమ్లో ఉంటే ఖచ్చితంగా ఏదోటి అవుతుంది అని. ఎందుకు అని అడగబోయింది. కానీ హా ఏటి అని అతడు కనుబొమ్మను పైకెత్తగా సీరియస్గా, ఏమీ లేదు, ఒకసారి నన్ను ఆ రూమ్కి వెళ్ళనివ్వండి, లగేజ్ మళ్ళీ ప్యాక్ చేయాలి, నేను వెంటనే తిరిగి వస్తాను అని పర్మిషన్ అడిగింది. Why not అని నార్మల్గా అన్నాడు. వెంటనే ఆమె అక్కడ నుంచి వెళ్ళిపోయింది, ఏదో ఈ రూమ్లో ఆమెకు ఊపిరి ఆడట్లేదు అన్నట్టుగా.
నిమిషాలు గడుస్తున్నాయి. కానీ అతడి రూమ్కి వెళ్ళడానికి బదులు ఆమె బయట నిలబడి దిక్కులు చూస్తుంది ఆందోళనగా. ఛే, అసలు అమ్మ చెప్పినప్పుడు ఆగిపోయి ఉండాల్సింది అనిపిస్తుంది. చాలా పెద్ద తప్పు చేశాను ఇతడికి కేర్ టేకర్గా రెస్పాన్సిబిలిటీ తీసుకొని. కనీసం తెలుసుకున్నాకైనా సరే ఇక్కడ నుంచి పారిపోదామన్నా ఒక్క దారి కూడా కనబడటం లేదు. దేవుడా, ఏదో ఒక దారి చూపించవచ్చు కదా. ఏదో తెలియక వచ్చేసా ఈ రాక్షసుడి కోటలోకి అని ఆమెలో ఆమె మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి పని మనిషి వచ్చింది. మేడం, సార్ మిమ్మల్ని రమ్మని ఆర్డర్ వేశారు అని చెప్పి వెళ్ళిపోయింది. నా ప్రాణానికి వీడొకడు, రూమ్కి వెళ్ళాలంటే భయమేస్తుంది, నన్నేం చేయడు కదా అని అనుకుంటూ అతడి రూమ్కి వెళ్ళింది వేరే గత్యంతరం లేక. ఆమె రూమ్లోకి అడుగు పెట్టగానే అతడిని చూసింది. ఆమె కోసమే వెయిటింగ్ చేస్తూ బెడ్పై కూర్చుని ఉన్నాడని. మళ్ళీ రిటర్న్ కావడానికి ఇంతసేపు ఎందుకు పట్టింది అని ప్రశ్నించాడు. అది నాకు స్నానం చేశాక ఇంతసేపు పట్టింది, నేను కొంచెం ఎక్కువసేపు చేస్తానంతే అని అబద్ధం చెప్పింది. సరే ఇలా రా అని అతడి పక్కనే బెడ్ పైన తట్టాడు. ఆమె తలాడించి వెళ్ళి అతడి పక్కనే కూర్చుంది, ఆమె చేతి వేలను నలుపుకుంటూ టెన్షన్గా. విరాజ్ ఆమెపై వాలుతూ ఆమె నుంచి వచ్చే పరిమళాన్ని ఆస్వాదిస్తూ ఉండగా ఆమె పైకి లేచి ఫేస్ని ఇబ్బందిగా పెట్టుకుంటూ ఏమైంది అని అడిగాడు అయోమయంగా. మీకు మెడిసిన్ ఇవ్వాలి కదా, ఇప్పుడే తెస్తాను అని అదొక వంకతో తప్పించుకోవడానికి చూసింది. నువ్వు వచ్చే ముందే నేను ఆ మెడిసిన్ వేసుకున్నాను. I'm sorry sir, కొంచెం లేట్ అయింది. దానికి అతడు పెద్దగా ఏమీ రియాక్ట్ అవ్వలేదు. పర్వాలేదు వైషు, రా పడుకుందాం. ఆమె టెన్షన్గా అతడి వైపు చూసింది భయపడుతున్నట్టుగా. కానీ అతడు చిన్నగా స్మైల్ చేశాడు. దానిలో టెన్షన్ పడేంత ఏముంది అని కన్ఫ్యూజన్గా అడిగాడు. కానీ అతడి స్మైల్ మరింత పెరిగింది ఆమె దేనికి భయపడుతుందో అర్థం చేసుకొని. హొక్కా, దానికి ఇంకా టైం ఉందిలే, నువ్వు టెన్షన్ పడిపోకు అని నవ్వుతూ అన్నాడు. దానికి ఆమె నిట్టూర్చింది రిలీఫ్తో, మరియు ఒక బలవంతమైన స్మైల్ కూడా ఇచ్చింది అతనికి. సమయం ఆల్మోస్ట్ 2 గంటలు దాటిపోతుంది. వైషుకి నిద్రలో కూడా ఎవరో చూపు ఆమెపై ఉన్నట్టు అతను ఫీల్ అయింది. అప్పుడు ఆమె కళ్ళు తెరిచి పక్కనే ఉన్న లైట్ ఆన్ చేసి తిరిగి చూడగా అప్పటికే విరాజ్ తననే కన్నార్పకుండా ఆమెని అదే పనిగా చూడటం చూసి ఆమె దడుచుకుని అరవబోయింది, ఏదో ఆమె దెయ్యాన్ని చూసినట్టు. దానికి విరాజ్ నవ్వాడు. సో మొత్తం లేచావు అన్నమాట అని అంటూ అతడి చేతివేళ్లను ఆమె చెంపపై సుతిమారంగా తాకుతూ అడిగాడు. కానీ ఆమె వణికిపోతూ ఇలా అడిగింది, ఎందుకు నన్నే చూస్తున్నారు దెయ్యంలాగా, పడుకోవడం మానేసి? అసలు టైం ఎంత అయిందో తెలుసా? అదేంటంటే నాకు నిద్ర పట్టలేదు, అందుకనే నిన్ను చూసుండిపోయాను. అసలు సమయమే తెలియలేదు తెలుసా అని స్మైల్ చేస్తూ చెప్పాడు. వీడేంటి ఇలా తగులుకున్నాడు, పగలే అనుకున్నాను, రాత్రి కూడా నా నుంచి చూపు పక్కకు తిప్పడమే లేదు వీడు. బాబోయ్ ఏంటి ఇలా ఉన్నాడు అని ఆమె మనసులో అనుకుంటూ భయపడుతూ ఉండగా, మాటల్లో కూడా చెప్పలేను తెలుసా, నా లోపల ఎంత హ్యాపీగా ఉందో నువ్వు నా బెడ్ పైన నా పక్కన పడుకోవడం చూస్తుంటే అని చెప్పాడు. అతడి కళ్ళు నిజంగానే హ్యాపీనెస్తో నిండి ఉండగా. సరిగ్గా పడుకోండి, మీరు ఇలానే డే అండ్ నైట్ చూస్తూ ఉండిపోతే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది అని తన చుట్టూ ఉన్న బ్లాంకెట్ను గట్టిగా పట్టుకుంది. అలాంటివి ఏమీ నేను పట్టించుకోను, నా మనసుకి ఏదైనా నచ్చితే నేను అదే చేస్తా అని అంటూ ఒక రకంగా స్మైల్ చేశాడు. అది ఆమె కళ్ళను మరింత పెద్దవి చేస్తుంది టెన్షన్తో. ఇలా చూడండి, మీరు అదే పనిగా నన్ను చూస్తూ ఉంటే నేను ఎలా నిద్రపోవాలి? నాకు నిద్ర చాలా అవసరం. I hope you understand sir అని ఇబ్బందిగా అడిగింది. దానికి అతడు అవును అన్నట్టుగా ఫేస్ మార్చాడు. హో యా, అయితే మళ్ళీ పడుకో, నేనేం డిస్టర్బ్ చేయనులే. గుడ్ నైట్ వైషు అని ఆమె పైన ఉన్న బ్లాంకెట్ను సర్దుతూ ఆమె చెంప మీద ముద్దు పెట్టుకొని అవతల వైపు తిరిగి పడుకున్నాడు. ఆమె గుండె ఒక్కసారి ఆగింది. అసలు వీడి గురించి వీడు ఏమనుకుంటున్నాడు? నేను పడుకున్నంతసేపు చూస్తూనే ఉన్నాడు, తీరా పడుకోమని చెప్తే ఇప్పుడు కిస్ చేసి అలా ఎలా పడుకున్నాడు? సరిపోయింది, ఇప్పుడు నాకు నిద్ర పట్టదు. వీడేంటో నాకు అర్థం కాడు. తన కోసం, తన ఆరోగ్యం కోసం పడుకోవడానికి కేర్ చేయలేదు, కానీ ఎప్పుడైతే నా కోసం నేను అడిగానో దానికి వెంటనే ఒప్పుకొని పడుకోవడానికి సిద్ధపడ్డాడు. ఈ జన్మకి నాకు అర్థం కాడు అని అనుకుంటూ బ్లాంకెట్తో మొత్తం తనని తాను కప్పేసుకొని పడుకోవడానికి ట్రై చేసింది. తెల్లవారేసరికి నిద్ర నుంచి లేచిన వైషు చాలా కొత్తగా ఫీల్ అయింది తన చుట్టూ చూస్తూ. అప్పుడే గుర్తుకు వచ్చింది ఆమె అతని రూమ్లో పడుకుని ఉంది. వెంటనే తన వైపు చూసుకుంది, తను బాగానే సేఫ్గా పడుకునే ఉందా లేదా, ఏదైనా అయ్యిందా అన్నట్టుగా. కానీ తను ఎలా రాత్రి కప్పుకొని పడుకుందో అలానే ఇప్పటికీ ఉంది. అమ్మయ్యా అని అనుకుంటూ లేచి కూర్చుంది. అప్పుడే తన కుడివైపుకు చూడగా విరాజ్ ఆమె పక్కనే పిల్లోను గట్టిగా హక్ చేసుకుని ఒక బేబీ వలె పడుకున్నట్టు ఆమె కనిపించాడు. ఆ క్షణంలో ఆమె చూపు అతడి నుంచి పక్కకు తిప్పలేకపోయింది. ఎందుకంటే తనకి ఇప్పుడు అతడు ఒక సైకోలా కాకుండా ఒక బేబీలా అనిపించాడు. కానీ వాస్తవం ఆమె బ్రెయిన్కు రాగానే ఆమె వెంటనే తేరుకుని తన ఆలోచన నుండి బయటకు వచ్చింది. ఫ్రెష్ అప్ అవడం కోసం బాత్రూంకు వెళ్ళింది. ఒక గంట తర్వాత విరాజ్ మేల్కొన్నాడు. అతడు లేవగానే చూసింది అతడి పక్కనే ఆమె ముఖం చూడటం కోసం. కానీ ఆమె అతడి పక్కన అప్పటికే లేకపోవడం చూసి గట్టిగా ఆమెను పిలిచాడు. వెంటనే వైషు అతడి రూమ్కి హడావిడిగా వచ్చింది పరిగెత్తుకొని. దాంతో అతని ముఖంపై చిరునవ్వు వికసించింది ఆమె ముఖాన్ని చూడగానే. ఏమైంది సార్, ఎందుకంత గట్టిగా పిలిచారు అని ఊపిరి వేగంగా తీసుకుంటూ అడిగింది. ఎక్కడున్నావు అని అతడి లోతైన గొంతుతో అడిగాడు. కిచెన్లో మేడ్కి హెల్ప్ చేస్తున్నాను అని చిన్నగా అంది. ఇంకొకసారి రూమ్లో నుంచి బయటకు వెళ్ళకు, నేను నిద్రలేచే సమయానికి.
నేను ఎప్పుడు లేచినా నాకు ముందుగా కనబడాల్సింది నీ ముఖం మాత్రమే, అండర్స్టాండ్ అని అన్నాడు. నేనేమైనా అతిలోక సుందరిని అనుకుంటున్నాడా ఏంటి నిద్ర లేవగా నేను ఆ ముఖమే చూడటానికి అని అనుకుంటూ సరే సార్ అంది. పద బాత్రూమ్కి వెళ్దాం అంటూ పైకి లేచాడు. ఏంటి నేనెందుకు కూడా అని గందరగోళంగా అడిగింది. నేను ఇప్పుడు బ్రష్ అండ్ స్నానం చేయాలి. ఒక పక్కన నా చేయి ఇంకా ఫ్రాక్చర్తోనే ఉంటే ఇవన్నీ నేనెలా చేసుకోవాలి? నువ్వే కదా వచ్చి చూడాలి అని అంటూ బాత్రూమ్ వైపు వెళ్ళాడు. ఆమె ముఖాన్ని చాలా ఇబ్బందిగా పెట్టుకొని ఎలా ఇదంతా చేయాలి అని తనలో తానే సతమతమవుతూ అతని వెనకే వెళ్ళింది. బాత్రూమ్ కూడా చాలా విలాసవంతంగా తెల్లటి మార్బుల్స్ టైల్స్తో రిచ్ లుక్తో ఉంది. గ్లాస్ షవర్ కూడా పక్కనే ఉంది. ఏంటి చూస్తున్నావు, బ్రష్ చేయి నాకు అని విరాజ్ అన్నాడు. ఆమె చూపును అతడి వైపుకు తిప్పుకుంది. మీ మరొక చేయి బాగానే ఉంది కదా, నన్నెందుకు బ్రష్ చేయమని అడుగుతున్నారు అని అంది. ఇక్కడికి నువ్వు నన్ను చూసుకోవడం కోసం రాలేదా అని అడిగాడు కనుబొమ్మలు ఎగరవేస్తూ. ఫైన్. వైషు బ్రష్ తీసి దానిపైన పేస్ట్ పెట్టి అయిష్టంగా అతడి కళ్ళలోకి చూడకుండా ముఖం ఇబ్బందిగా పెట్టుకుని ఆమె అతడు కళ్ళలోకి చూసింది. ఏదో తెలియని ఒక రకమైన ఇంట్రెస్ట్ ఆమెకు అతడిలో కనిపించింది. నోరు తెరవండి సార్, ఇది కేవలం బ్రష్ మాత్రమే అని అంది. దానికి అతడు నోరు తెరవగా ఆమె అతడి పళ్ళను బ్రష్ చేస్తుంది. కానీ అతడు ఆమెనే కన్నార్పకుండా చూస్తున్నాడు. ఏదో ఆమె అతనికి మాత్రమే సొంతం అన్నట్టుగా. అతడి చూపు ఆమెకు అర్థం అవుతున్నా ఆమె అదంతా పట్టనట్టుగా ఇగ్నోర్ చేస్తూ బ్రష్ చేయడం ముగించింది. ఓకే సార్, మరి నేను వెళ్తాను అని అంది ఆమె చేతులను క్లీన్ చేసుకుంటూ. ఎక్కడికి వెళ్తావు? మనం ఇంకా ఫినిష్ చేయలేదు కదా. నా స్నానం గురించి ఏంటి అని ఒక కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు. దానికి ఆమె హార్ట్ బీట్ పెరిగింది. సార్ నేనెలా అది చేయగలను, అది నా వల్ల కాదు అని ఇబ్బందిగా తడబడుతూ అతడి కంటిలోకి చూడకుండా చెప్పింది. కానీ నువ్వే ఇది చేయాలి కదా, ఎందుకంటే ఇది కూడా ఒక భాగమే నీ ఉద్యోగంలో. రా వైషు, వచ్చిన షర్ట్ బటన్స్ విప్పు, షర్ట్ తీసే అని చాలా కూల్గా అన్నాడు ఆమెకు తన రెస్పాన్సిబిలిటీస్ గుర్తుకు చేస్తూ. అది కూడా నిజమే కదా అని ఆమె నెమ్మదిగా గ్రహించింది. కానీ ఏదో తెలియని భయం ఆమెలో పుడుతుంది లోపల. ఆమె మెల్లగా అతడి షర్ట్ బటన్స్ పైనుంచి కింద వరకు విప్పుతూ ఉంది. కానీ ఆమె అరిచేతులకు చెమటలు పడుతూ ఉన్నాయి. ఆమె అతని షర్ట్ను అతని నుంచి తొలగించగా ఆమె ముఖం ఎర్రగా మారింది. అతడి కండలు తిరిగిన సిక్స్ ప్యాక్ బాడీ చూస్తూ ఆమె ఫీలింగ్స్ని నోటీస్ చేసిన విరాజ్ ఒక సైడ్ స్మైల్ ఇచ్చాడు. హాట్గా ఉన్నాను కదా అని అడిగాడు కొంటగా. దానికి ఆమె తేరుకుంది, అతడు అప్పటికే ఆమెను నోటీస్ చేస్తున్నాడు అని. కళ్ళు మూసుకుంది ఎంబారస్మెంట్తో. దానికి అతనికి నవ్వు వచ్చింది. కానీ దానిని ఆపుకుంటూ, హే ఎందుకు కళ్ళు మూసుకుంటున్నావు, it's okay, నీకు నచ్చినంతసేపు చూసుకో, నేనేమనుకోనులే అని ఒక కన్నింగ్ స్మైల్ ఇచ్చి ప్రౌడ్గా చెప్పాడు. కానీ ఆమె తన కన్నులను తెరవలేకపోయింది ఎంబారస్మెంట్తో. I'm sorry, నిజంగానే చెప్తున్నాను, ప్లీజ్ నన్ను క్షమించండి సార్, నేను మీకు ఈ మ్యాటర్లో హెల్ప్ చేయలేను, ఎంత కేర్టేకర్ అయినప్పటికీ అని ఆమె చెప్తూ ఉంటే దానికి విరాజ్ నిట్టూర్చాడు.
సరే, ఇంక నువ్వు వెళ్ళొచ్చు. అతడు అలా అనగా ఆమె నమ్మలేకపోయింది. అంత ఈజీగా అతడు సరే అంటాడు అని ఆమె ఊహించలేదు. అంతే, ఇంకొక క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి పరుగు తీసింది బయటకు. ఆమె వెళ్ళిన దారిని చూస్తూ విరాజ్ ఒక ఈవిల్ స్మైల్ చేశాడు. నువ్వు లోపల ఏం ఆలోచిస్తున్నావో నువ్వు గ్రహించే లోపల నేను ఊహించగలను వైషు. ఈ విరాజ్ నిన్ను ఇంకేం చేయగలడు, నువ్వు ఊహించే లోపలే అన్నీ చేయగలడు అని నీకు అర్థమయ్యేలా చేస్తాను చూడు. ఆ తర్వాత ఏం జరగబోతోంది? వైషు అతడి నుంచి తప్పించుకోగలదా? వైషుని సొంతం చేసుకోవడం కోసం విరాజ్ ఏం చేయబోతున్నాడు? విరాజ్కి వైషుకి మధ్య అసలు ఎటువంటి పరిణామాలు సంభవించబోతున్నాయి? మలుపుల మీద మలుపులతో సాగే ఈ స్టోరీ తదుపరి భాగం త్వరలో మీ ముందుకు.